Welcome to NAMITHA NEWS. TB Mukt Bharat Abhiyan విజయవంతం చేద్దామంటూ ప్రత్యేక క్యాంపెయిన్. టీబీ వ్యాధిని నివారణకు భారత ప్రభుత్వ సారథ్యంలో అమలు చేస్తున్న ముక్త్ భారత్ అభియాన్ ప్రత్యేక క్యాంపెయిన్ విజయవంతం చేద్దామని Deputy Health Education Officer Mohammed Rafi, TB పర్యవేక్షకులు ప్రభాకర్ పిలుపునిస్తూ మదనపల్లి రూరల్ పరిధిలోని అమ్మ చెరువు మిట్టలో ఉన్న వెలుగు స్వచ్ఛంద సేవా సంస్థలో టీబీ వ్యాధిపై అవగాహన కల్పించి, పొగ త్రాగడం వల్ల అనర్థాలను వివరించి, తీవ్ర జ్వరం, దగ్గు ఉన్నవారు గల్ల పరీక్షలు చేయించుకోవాలని, టీబీ నిర్ధారణ అయితే ప్రభుత్వ పౌష్టికాహారం నిమిత్తం 1000 రూపాయలు డబ్బులు ఇస్తూ మందులను ఇస్తామని తెలియజేస్తూ కరపత్రాలు పంపిణీ చేసి ప్లకార్డులను చేతబట్టి సామూహిక ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో వెలుగు సోషల్ వర్కర్ గీత, విభిన్న ప్రతిభావంతులు, పాఠశాల ప్రిన్సిపల్ లీనా కుమారి, టీబీ యూనిట్ సిబ్బంది సుశీల, వనజ, ఆశ్రమ ఏఎన్ఎం గీత, కోళ్లబైలు ఏఎన్ఎం జ్యోతి, ఎంఎల్హెచ్పి శ్రావణి, ఆశా కార్యకర్తలు నిస్సిగేసి రెడ్డి కుమారి పాల్గొన్నారు.
నేను సరైన జ్ఞానంతో టీబీ వ్యాధి పట్ల భయాన్ని తొలగిస్తాను. నేను అప్రమత్తంగా ఉంటాను. టీబీకి సంబంధించిన వివక్ష మరియు కళంకాన్ని అంతం చేస్తాను. నేను టీబీ రహిత భారత్ కోసం నన్ను నేను అంకితం చేస్తున్నాను. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది. దేశం గెలుస్తుంది, టీబీ ఓడిపోతుంది. దేశం గెలుస్తుంది, టీబీ ఓడిపోతుంది. జై ఆరోగ్యాంధ్రప్రదేశ్, జై హింద్.